ఏదైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని పట్టుకొని కనీసం ఒక సభ్య సమాజం సిగ్గుపడే విధంగా ఏదైతే కౌశిక్ రెడ్డి ఒక సన్నాసి వానికి కనీసము ఒళ్ళు మర్చిపోయిండు కేటీఆర్ గారు కేసీఆర్ గారు ఇంత ఏదో కుక్కకు బొక్కేసినట్ల ఆ బొక్కేస్తే ఆ బొక్కల్ని ఇష్టం వచ్చిన అరుస్తున్నాడు కౌశిక్ రెడ్డి ఖబర్దార్ బిడ్డ నీ చరిత్ర మొత్తం తెలుసు నీవు నీకు సంబంధించిన మీ యొక్క గత చరిత్ర మొత్తం తెలుసు నీ వేడుంటివి నీ బతింది కాంగ్రెస్ పార్టీ నీకు ఊపిరిచ్చింది ఈ రోజు కాంగ్రెస్ పార్టీని అన్యాయం చేసి ఈ రోజు టిఆర్ఎస్ పార్టీలో కొయి ఈ రోజు చిలక పలుకులు పడుతున్న కబర్దార్ బిడ్డ ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రోజు కనీసం ముఖ్యమంత్రి అయిన ఒక విలువ ఇయ్యకుండా ఇష్టం వచ్చిన మాట్లాడుతున్న బిడ్డ ఈ రోజు ఇప్పటి ఉంది ఒక శాసన సభ్యుడు ప్రజల చేత ఎన్నుకోబడే వ్యక్తి కనీసం సభ్య సమాజం సిగ్గుపడే విధంగా మాట్లాడతాడ ఇష్టం వచ్చిన మాట్లాడుతున్న బిడ్డ ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి నీవు అదుపు లేకుండా ఇష్టం వచ్చింది తిడుతున్నావు ఖబర్దార్ కూడంగల్కి వెళ్ళి మేము హెచ్చరిస్తున్నాం ఇంకొకసారి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే హుజిరాబాద్ వచ్చు నీ యొక్క ఇంటికి వచ్చి దాడి చేసి నీ యొక్క బట్టలు చూపి ఈరోజు ప్రజల్లో తీసుకొచ్చే పరిస్థితి బిడ్డ మాట్లాడు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ విధంగా మాట్లాడాలి తెలుసా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మంత్రివర్గాన్ని ఈ రోజు గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇట్లా మేము విమర్శించేటప్పుడు కనీసం ఒక సభ్య సమాజం ఆలోచించే విధంగా మాట్లాడావు ఈ రోజు నోరు ఉందని సంబంధించి నన్ను మాట్లాడుతున్నావు తెలంగాణ సమాజం గురించి ఆలోచన చేయలే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పట్టుకొని ఇష్టం వచ్చి నన్ను మాట్లాడితే టీఆర్ఎస్ పార్టీలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నాయకుల ఆలోచన చేయలే ముఖ్యమంత్రితో మాట్లాడేటప్పుడు కనీసం ఆలోచన చేయలే వాడు వీడను సంబోధిస్తూ కనీసం ఆ పదవి కిలువ లేకుండా మాట్లాడుతున్న ఈ దత్తమేట్ గా సస్పెండ్ చేయాలని ఏదైతే ఎమ్మెల్యే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసే విధంగా ఒత్తిడి తీసుకురావాలని ఈ విధంగా విజ్ఞాపం చేస్తున్నాం లేని పక్ష గొప్పగా తిరుతాం కానీ మాకు ప్రజాస్వామ్యం మీద ఒక విశ్వాసం ఉంది ఆ విశ్వాసాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఇట్లా మాట్లాడతలేం ఎందుకంటే సమాజం గమనిస్తుంది మనం ఏం మాట్లాడుతున్నాము ఏందనేది సమాజం గమనిస్తా కాబట్టి ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర మాట్లాడాల్సిందా ఈరోజు కౌశిక్ రెడ్డికి ఆదిస్తున్నాం